ప్రభాకర్ రావుకు బ్లూ కార్నర్ నోటీస్, ఐన్యూస్ ఎండి శ్రావణ్ కు సైతం అంటూ సిబిఐకు ప్రతిపాదనలు పంపిన సిట్, వారి కోసం ఇంటర్పోల్ సాయం, ఇద్దరి పాస్పోర్ట్ల స్వాధీనానికి విజ్ఞప్తి, ఇప్పటికే నాన్ బెయిలబుల్ వారెంట్, సొంత పార్టీ నేతల ఫోన్లు ట్యాపింగ్, రేవంత్, ఈటల, బండి ఉత్తమ్తో పాటు ఇంకొందరివి సైతం, ఐఏఎస్ ఐపీఎస్లతో పాటు జర్నలిస్టులను వదలని ఎస్ఐబి విభాగం, హైకోర్టుకు సమర్పించిన సిట్ అఫిడవిట్ లో సంచలన విషయాలంటూ phone tapping కు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్. ఇక ఐన్యూస్ ఎండి ఎవడైతే ఉన్నాడో శ్రావణ్ కూడా నోటీసులు వచ్చినాయి. సో బ్లూ కార్నర్ నోటీస్ అది. రాధాకిషన్ రావు అరెస్టు, జైల్లో ఉండగానే మరో కేసులో అదుపులోకి తీసుకున్నారు. ఆల్రెడీ జైల్లో ఉంటే మరో కేసులో అదుపులోకి తీసుకున్నారు. టీటీడీపీ ఛాన్స్, చీఫ్ ఛాన్స్ అట, బీసీకా రెడ్డికా. రాష్ట్రంలో కుల సమీకరణపై పార్టీ అధినేత ఆరా, 7న రాష్ట్ర నేతలతో చంద్రబాబు భేటీ, ఇప్పటికే పార్టీ కేడర్కు సమాచారం, రాష్ట్ర రాజకీయాలపై వివరాల సేకరణ అంటూ టీటీడీపీకి మరి ఎవరు చీఫ్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పి మాట్లాడుకుంటా ఉన్నారు. మరి బీసీకి ఇస్తారా రెడ్డికి ఇస్తారా అని ఆలోచిస్తా ఉన్నారు. సో ఇక్కడ కుల సమీకరణలు, ఒకప్పుడు బీసీలు మాత్రమే రాజ్యాధికారంలోకి రావాలని చెప్పి అనుకున్నటువంటి చాలా చాలా అప్పటి ప్రయత్నం చేసినటువంటి ప్రజా సంఘాలు కావచ్చు, లేకపోతే ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి ఉద్యమ సంఘాలు కావచ్చు, ప్రయత్నాల కారణంగా ఆగిపోయారు. కానీ ఎప్పుడు కూడా వాళ్ళకు రాజ్యాధికారం రాలే, ఎవరు ఇయ్యలే. రాజ్యాధికారం అంటే అంతో ఇంతో పరిపాలనలో మేము కూడా ఉండాలి, మేము సగం మాకు సగం అని అనుకుంటారు కదా. సో అది రావాలని చెప్పి ప్రయత్నం చేస్తే ఎవరు కూడా ఇయ్యలే. కానీ ఇవాళ పక్క రాష్ట్రం పార్టీని పొగుడుతున్నావా అన్నా అంటే పక్క రాష్ట్రం పార్టీ అయినప్పటికీ కూడా అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ఉండే, ఆ టీడీపీలో నిజంగా బ్రహ్మాండంగా అవకాశాలు వచ్చినాయి చాలా మందికి. ఇవాళ ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులంతా కూడా ఆ రోజు టీడీపీలోంచి వచ్చిన వాళ్ళే, టీడీపీలో పుట్టినోళ్ళే, టీడీపీయే అవకాశం ఇచ్చింది. ఎవరు ఎన్ని చెప్పినా ఎన్ని అవునన్నా కాదన్నా టీడీపీ వల్లే చాలా మందికి రాజకీయ భవిష్యత్తు దొరికింది. ఎంతో ఈ బడుగులకు సంబంధించినటువంటి కొంత ఆలోచన చేసింది ఎన్టీ రామారావు గారే. అందుకోసమే ఇవాళ కూడా పెద్ద పెద్ద నాయకులంతా కూడా టీడీపీ వాళ్ళు. మీరు ఎవరైనా తీసుకోండి, తలసాని నుంచి మొదలు పెడితే, లేకపోతే కడియం శ్రీహరి అనుకోండి, లేకపోతే ఇప్పుడు రేవంత్ రెడ్డి కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే. తుమ్మల నాగేశ్వరరావు, ఇంకా సీనియర్లు చాలా మంది ఉన్నారు, పోచారం శ్రీనివాసరెడ్డి, ఇవాళ ఉన్న పెద్ద నాయకుల సంగతి చెప్తా ఉన్నా. సో అట్లనే చాలా మందికి అవకాశాలు కల్పించింది టీడీపీ. సో అక్కడి నుంచి ఎదిగిన వాళ్ళే ఇవాళ వివిధ రకాల పార్టీలలో పనిచేస్తా ఉన్నారు. సాక్షాత్తు మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా కాంగ్రెస్ నుంచి టీడీపీలోకి పోయిండు. టీడీపీలోకి పోయిన తర్వాత అవకాశాలు వస్తేనే ఆయన దాని తర్వాత స్పీకర్ అయిండు, మంత్రి అయిండు. మంత్రి అయిన తర్వాతనే నాకు ఇంకా మళ్ళీ మంత్రి పదవి వస్తలేదని చెప్పి సెకండ్ టైము అప్పుడు పార్టీ పెట్టే ప్రయత్నం చేసిండు 2001లో. సో అందుకోసమే అంటా ఉన్నా, టీడీపీ అవకాశాలు ఇచ్చింది.
టీడీపీ అవకాశాలు ఇస్తేనే ఇక్కడ బీసీలకు సంబంధించినటువంటి కొంత వాటా పెరిగింది. కానీ ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే మనం స్వరాష్ట్ర పాలన కావాలి, మళ్ళీ వాళ్ళు ఎందుకు అని అనుకున్నాక కూడా మళ్ళీ టీడీపీ ఇక్కడ ప్రయత్నం చేసుకుంటా ఉంది. సో బీసీల వైపుగా ఆలోచిస్తే ఆ రోజు న్యాయం చేసింది మాత్రం టీడీపీనే. కానీ ఇప్పుడు మరి తెలంగాణకు సంబంధించి మాత్రం రెండు కళ్ళ సిద్ధాంతం అని చెప్పిండు బాబు. ఆ రోజు ఈడ ఒప్పుకున్నాడు, పోయి అక్కడ లెటర్ ఇచ్చి వచ్చిండు కదా, మరి అది ఎట్లా సాధ్యము? మరి అట్లాంటప్పుడు మనం ఎందుకు ఆదరించాలి అని అంటే ఇక అది ప్రజలు తెలుసుకోవాలి. మరి మనకు అవసరమా కాదా? వైఎస్ఆర్టీపీని ఎట్లయితే బగాయించి పంపించేసారో మరి ఇది అవసరమా కాదా అనేది ప్రజలు తెలుసుకోవాలి. మరి భవిష్యత్తులో టీడీపీ పెరిగితే మరి ఎవరికి నష్టం? బీసీలకు లాభం, బహుజనులకు లాభం అని గతంలో చెప్పినట్టే మరి ఈసారి కూడా బహుజనులే పైకి వస్తారా అంటే అది ఆ వైపుగా మరి ప్రజలు ఆదరిస్తే తెలుస్తుంది దాన్ని బట్టి. కానీ ఇంకొక వార్త ఏంటంటే టీటీడీపీకి చీఫ్ గా జూనియర్ ఎన్టీఆర్ పెడితే బాగుంటుందని చాలా మంది సోషల్ మీడియాలో చెప్తా ఉంటారు, ట్రోల్ చేస్తూ ఉంటారు. ట్రోల్ అంటే అదే వైరల్ చేస్తూ ఉంటారు ఆ క్లిప్పింగ్ ని, దానికి సంబంధించినటువంటి ఆ పిక్ ని. ఆ పిక్ లో ఏముంటదంటే జూనియర్ ఎన్టీఆర్ మాత్రమే, అక్కడ ఎట్లాగూ ఏపీలో ఇక లోకేష్ ఉన్నాడు కాబట్టి అక్కడ ఏం చేయలేడు. సో జూనియర్ ఎన్టీఆర్ ఇక్కడ పుట్టినోడు అంటారు, ఇక్కడ పెరిగినోడు అంటారు, ఇక్కడ సినిమాలు తీస్తున్నాడు అన్ని అంటారు. కాబట్టి సో జూనియర్ ఎన్టీఆర్కి ఇస్తే ఖచ్చితంగా పార్టీ పైకి లేస్తుంది, వస్తుంది, ఆ అవకాశం ఉంటది. తాత అంశంలో పుట్టినటువంటి ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ నే ఈ పార్టీకి చీఫ్ గా చేస్తే బాగుంటుందని కొంతమంది భావిస్తూ ఉంటారు. కేసీఆర్ నాయకత్వాన్ని దేశం కోల్పోయింది, వాస్తవమా?